కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం కలియుగ వైకుంఠం ఆ వెంకటేశ్వరుడి పవిత్ర ప్రసాదం అపవిత్రమైందన్న వార్త యావత్ హిందూ సమాజాన్నే ఉలిక్కిపడేలా చేసింది. స్వామివారి లడ్డు ప్రసాదం తయారీలో వాడే నెయ్యి, ఆ విషయంలో జరిగిన ఘోర అపచారం ఇప్పుడు దేశ అత్యున్నత న్యాయస్థానం గడప తొక్కింది. రాజకీయ విమర్శలు, ఆరోపణలు పక్కన పెడితే అసలు నిజం ఏంటి? భక్తుల మనోభావాలతో ఆడుకున్నదెవరు? ఈ వివాదంపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు వాస్తవాలను వెలికి తీయడానికి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని రంగంలోకి దించింది. అసలు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలేంటి? ఈ సిట్టు దర్యాప్తులో ఏం తేలబోతుంది? భక్తుల విశ్వాసాన్ని కాపాడేందుకు న్యాయస్థానం తీసుకున్న కీలక నిర్ణయాలేమిటి? ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా ఎన్నో కుటుంబాలకు ఇలవెల్పు అయిన ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు ప్రసాదానికి కల్తీ నెయ్యిని వాడారంటే ఇక అంతకు మించిన ఘోరాపచారం మరేది ఉండదు. భక్తజన ద్రోహం మరొకటి ఉండదు. కాసుల కక్కుర్తితోటి ఈ మహా అపరాధానికి తెగబడిన వారి పాపానికి ఇక నిష్కృతే లేదు. ఈ నేరం జరిగినట్టు కళ్ళ ముందు సాక్ష్యాధారాలన్నీ కనిపించినా అసలది నేరమే కాదని చెప్పి అడ్డంగా బుకాయించే వారి బుద్ధి ఉన్నట్టా లేనట్టా? ఉన్న అరకోడి మెదళ్లను మోకాళ్లలోకి తెచ్చుకొని చేసే ఇలాంటి చచ్చుపుచ్చు వాదనలకు వైకాపా ఏమీ తెలియనట్టు నటిస్తూ ఉంది. ఇక palm oil, palm kernel oil లాంటి వాటికి రసాయనాలు కలిపి చేసిన ఈ కల్తీ పదార్థము స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి పేరిట కొందరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సరఫరా చేశారని, సో దీని విషయం మీద సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ తేల్చేసింది. ఇక దాన్ని శ్రీ వెంకటేశ్వరుడి లడ్డు తయారీలో వాడినట్టుగా స్పష్టంగా చెప్పింది. 59.71 లక్షల కిలోల కల్తీ నెయ్యి తిరుమలకు సరఫరా అయ్యిందనే వాస్తవాన్ని, ఆ విషయాన్ని దాచేసి అందులో జంతువుల కొవ్వు కలపలేదని, కాబట్టి ఏ తప్పు జరగలేదని జగన్ పార్టీ చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఇక వైకాపా ఏలుబడిలో వెంకన్నస్వామి లడ్డు కోసం వినియోగించింది అసలు నిజమైన నెయ్యే కాదని పరీక్షల్లో కూడా స్పష్టంగా బయటపడింది. ఇక దాని గురించి పల్లెత్తు మాట మాట్లాడని ఆ పార్టీ వాళ్ళు కాకమ్మ కబుర్లు చెబుతూ జనాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. పరమ పవిత్రమైన శ్రీవారి దివ్య ప్రసాదాన్ని కల్తీ నెయ్యితో తయారు చేసి కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసిన మహాపాతకాన్ని ఎలా కాదంటారు? ఆ వెంకటాచలపతికి ప్రీతికరమైన ఆహార పదార్థాల జాబితాను అన్నమయ్య ఏనాడు చెప్పాడు. నైవేద్య ప్రియుడైన ఆ స్వామికి నివేదించే ప్రసాదాల కోసం వాడే ఆ నెయ్యి కొనుగోలులో గతంలో కఠిన నిబంధనలుండేవి.
జగన్ ముఖ్యమంత్రిత్వం వెలగబెడుతున్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి పాత కట్టుబాట్లు, అర్హతలు అన్నింటినీ ఇష్టారీతిన సడలింపజేసింది. దాంతో ఊరు పేరు లేని దొంగ సంస్థలకు ఈ టెండర్లు దక్కడంతో ఇష్టారీతిన పేటరేగిపోయారు. ఇక దాంతో ఊరు పేరు లేని దొంగ సంస్థలకు టెండర్లు దక్కడం, ఆ కల్తీ నెయ్యి నిర్వాకాల కారణంగా 234 కోట్లకు కాళ్ళు వచ్చేశాయి. ఇక జగన్ తన సన్నిహితులైనటువంటి సుబ్బారెడ్డికి సైతం లోగడ పిఏగా పనిచేసిన అప్పన్న ఈ అక్రమాల పర్వంలో కీలక పాత్రధారని సిట్ దర్యాప్తులో తేల్చేసింది. ఇక మరి సూత్రధారులను కలుగులోంచి బయటకు లాగి శ్రీనివాసుడి సన్నిధిలో చేసిన పాతకాలకు వారినెప్పుడు బాధ్యులు చేస్తారో వేచి చూడాల్సిందే. స్వార్థ రాజకీయ అవసరాల కోసం తిరుమల పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడానికి వెనుకాడని ఆ పాపిష్టి చరిత్ర వైకాపా పార్టీదని జనం అంటున్నారు. ఇక ఆ వెంకటేశ్వరుడి లడ్డు విషయంలో అపరాధమేమీ జరగలేదని అడ్డగోలుగా వాదిస్తుంటే, విచిత్రమైనటువంటి పదజాలం వాడుతుంటే జనం ఆశ్చర్యపడుతున్నారు. జిత్తుల మారితనంలో జగన్కు సరిజోడైన భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వారు కల్తీ నెయ్యిని వాడే ప్రసక్తే ఉండదని బొంకుతున్నారు. అసలు ఒకవైపు సుప్రీంకోర్టు సిట్ దర్యాప్తులో అసలు విషయాన్ని బయటికి తేల్చినా అందులో కల్తీ లేదని చెప్పి వాదించడం ఎంతవరకు సబబని జనం నేరుగా ప్రశ్నిస్తున్నటువంటి విషయం.